ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డిని విమర్శించే స్థాయి అనామకునికి లేదని హలహర్వి, మాచాపురం గ్రామాల టీడీపీ నేతలు అన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ టీడీపీ ఎస్సీసెల్ అధ్యక్షులు దావీదు, హలహర్వి మాజీ సర్పంచ్ దాసు, నియోజకవర్గ సోషల్ మీడియా అధ్యక్షులు మణికుమార్ మరియు మాచాపురం టీడీపీ నాయకులు మాబాషా, సుభాష్ చంద్రబోస్ ఆశీర్వాదంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిని విమర్శించే స్థాయి అనామకునికి లేదని, ప్యాకేజీల కోసం పూటకొక పార్టీ మార్చేవారు టీడీపీపై తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు గురించి మాట్లాడే వైసీపీ నాయకులకు పార్టీలు మార్చే ఊసరవెల్లికి అర్హత లేదు. గతంలో 2014, 2019 వరకు టీడీపీలో ఉండి వైసీపీకి కోవర్టుగా పనిచేసి 33 ఎకరాల భూమిని ఎస్సీలకు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి చేతుల మీదుగా పట్టాలు అందించినప్పుడు వైసీపీ లీడర్లు కుటుంబాలను ఎమ్మెల్యే దగ్గరకు పిలిపించి దండాలు వేయించి బీవీకి జేజేలు పలికించి ఇప్పుడు విమర్శించడం ఆ ఊసరవెల్లికే చెల్లుతుంది. అలాగే 2013లో వైసీపీ ఊసరవెల్లితో లోపాయికారి ఒప్పందాలు పెట్టుకుని పోటీ చేయకపోవడం ఇందుకు నిదర్శనం. 2014 నుండి తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారం మీద పెత్తనం చలాయించి ఏమేమి చేశారో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. గురు రాఘవేంద్ర ప్రాజెక్టుకి ఎల్ఎల్సీ ప్రాజెక్టుకి ఎటువంటి సంబంధం లేదు. కేవలం ఎల్ఎల్సీ బోర్డు నుండి ఆధారాలు సేకరించి వాటి ఆధారంగా నీటిని సక్రమంగా పారించలేదు అనడం శోచనీయం. ఎన్నికల సమయంలో అనామకుడు అహంతో టీడీపీని వదిలి వెళ్లిపోయినందుకు మతిస్థిమితం లేక ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియడం లేదు. అందుకని ఆ అనామకునికి ఎర్రగడ్డ పిచ్చాసుపత్రి అయితే సరిపోతుందని విమర్శించారు. మొన్న విలేకరు సమావేశంలో మాచాపురం గ్రామ వైసీపీ నాయకులు మాట్లాడుతూ చెరువులో నీళ్లు లేవనడం చాలా విడ్డూరంగా ఉంది. ఎల్ఎల్సీ అధికారులతో మాట్లాడి చెరువుకు నీళ్లు తెప్పించిన ఘనత మా ఎమ్మెల్యే బీవీకి దక్కుతుందని అన్నారు. మా ఎమ్మెల్యే బీవీకి దక్కుతుందని అన్నారు. అనామకునికి టీఎంసీ అంటే తెలియదు. అటువంటి వ్యక్తి మా బీవీ జయనాగేశ్వరరెడ్డిని విమర్శించడం సరికాదని, టీడీపీపై తప్పుడు ప్రచారం చేయడం సిగ్గుచేటు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు గురించి మాట్లాడే నైతిక అర్హత వైసీపీ నాయకులకు లేదని, మీరు మాట్లాడిన ప్రతి మాట, చేసిన ప్రతి విమర్శ ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. వైసీపీ విసిరిన సవాలుకు తెదేపా సిద్ధంగా ఉంది, ఎప్పుడైనా సరే అని అన్నారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు ద్వారా ప్రతి ఎకరాకు సాగునీటిని అందించడమే ఎమ్మెల్యే బీవీ ధ్యేయమని అన్నారు. ఈ కార్యక్రమంలో హలహర్వి టీడీపీ గ్రామ అధ్యక్షులు నాగరాజు, హలహర్వి మరియు మాచాపురం తెదేపా నాయకులు జగన్నాథ్ రెడ్డి, గోవింద్ ముక్కరన్న, జి దుబ్బన్న, వెంకన్న, శ్రీనివాసులు, ప్రేమ్ కుమార్, కాజామా బాషా, బాలరాజు, నరసింహులు, ఆంజనేయ, రసూల్, భాస్కర్, ఉరుకుందు, ప్రభాకర్, ఇమాన్యుయల్, ఏసేపు, రత్నం, అశోక్, రంగన్న, చిన్నన్న, దేవసహాయం తదితరులు పాల్గొన్నారు.
మా సారు ఒక అమాయకుడైన ఆయనకి ఎల్ఎల్సి బోర్డు నెంబర్గా కట్టి పెడితే ఈరోజు మా సార్ మీదే అవాకులు చవాకులు చేస్తుండంటే దీనికి ఎంత సమంజసము? అది కాకపోతే ఆయన తెలుసుకోవాలా. జీవితంలో ఎందరో వేరే వాళ్ళని వద్దని కూడా ఎంతో ప్రేమతో ఇచ్చింటాడో కూడా అది గుర్తించాలా. ఇతనికి మతి స్థమతం లేక ఏదేదో చేస్తున్నాడు. అది మంచి సమంజసం కాదు. ఇక్కడ నుండైనా తెలుసుకొని మా సార్ల గురించి ఏమన్నా కానీ మాట్లాడి ఇది ఇబ్బంది చేస్తే మాత్రము దీన్ని చాలా ఉద్యమం ఎక్కువ చేస్తామని కూడా మేము కోరుతున్నాము.
సర్పంచ్గా గెలిచింది ఎందుకంటే, ఏ విధంగా గెలిచినానంటే, మా గ్రామంలో ఆలాహరివి, ధర్మాపురం, జగ్గాపురం, బాపురం గ్రామ ప్రజలందరూ ఎంతో ప్రేమతో ఐక్యతతో నాకు ఓట్లు వేసి గెలిపించినారు. అయితే ఇప్పుడు ఏమి అనామకులు మా గ్రామానికి వచ్చి మమ్మల్ని గెలిపించినాము, ఆయనే నా సహకారంతో గెలిచినాడు అనడం సమంజసం కాదు. ఈ విధంగా మా ఎంతో ప్రజలందరి సహకారం మా గ్రామంలో ఉంది, అందరూ ప్రేమ కలిగి ఉన్నాము. కాబట్టి బయట వాళ్ళు వచ్చి కాసే మమ్మల్ని అందరిని ఇబ్బంది పెడుతున్నారు. మా గ్రామ ప్రజలందరూ ప్రేమతోనే ఇప్పటి వరకు జీవిస్తున్నాము. అమాయకులుగా మమ్మల్ని చేస్తున్నారు. ఈ విధంగా మేము ఎప్పుడు చిన్నప్పటి నుంచి నన్ను పొదుపులోన ఇండ్లు కట్టే దాంట్లో బివి మోహన్ రెడ్డి గారు మనం పిలిచి ఇండ్లు ఇచ్చే 2001లో అప్పుడు మనకి 20 ఇండ్లు పాత ఇండ్లు పడగొట్టి వెంటనే కట్టేసినాం అందరి సహకారంతో. అందరికి ప్రేమ కలిగే ఉన్నాము. ఈయన అనడం మంచిది కాదు. ఆ విధంగా మాకు ఎంతో అనడం వలన ఇది మంచి పద్ధతి కాదని మేము అంటున్నాము. మా జయనాగేశ్వర రెడ్డి ఎంతో ప్రేమతో మమ్మల్ని చూస్తున్నాడు. ఇక్కడ మన గ్రామంలో ఎమ్నూరు గ్రామం, ఎమ్నూరు తాలూకాలో మనకి ఎలా అభివృద్ధి జరిగింది, ఏ విధంగా అభివృద్ధి జరిగింది అని కాసి మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ రోజు ఎమ్మిగనూరు ఆదివారం ఆదివారం వస్తూనే ఉంటారు. వాళ్ళందరినీ ప్రతి ఒక్కరి గ్రామంలోన ఎమ్మిగనూరులోన అభివృద్ధి ఎలా జరిగిందని మన సోమప్పకి తెలుసు, రాజశేఖర్ రెడ్డి గారికి తెలుసు, అక్కడ గాంధీ మహాత్ముకి తెలుసు, ఇక్కడ వస్తున్న ప్రజలందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఉన్న మా అమాయకులకు మాత్రం తెలియడం లేదు జయనాగేశ్వర రెడ్డి అభివృద్ధి పనులు. కాబట్టి వీళ్ళు మన పార్టీ నుంచి వేరే పోయినారు కాబట్టి వాళ్ళకి కొంచెం మతి స్థిమితం లేకపోయింది. వాళ్ళని ఎలాంటి మతి స్థిమితం లేక మాట్లాడుతున్నారే కానీ వాళ్ళు మంచి మనసుతో, మతి స్థిమితం అంటే ఏమి, మనసు స్థిమితం లేనప్పుడే మతి స్థిమితం అయిపోతుంది. కాబట్టి వీళ్ళందరూ ఎన్ని మాట్లాడినా ప్రజలు గ్రహించరు, గ్రహించబోరు. ప్రజలు ఎప్పుడు చూపిస్తారంటే ఎన్నికలలో మాత్రమే చూపిస్తారు. కాబట్టి మనమందరూ ప్రజల వైపు ఉండాలా. నాయకులు ఏ విధంగా ఎట్లా మాట్లాడుతున్నారో ప్రజలందరూ గమనిస్తుంటారు. అందరూ పంటలు పండిస్తున్నారు, అందరూ సత్తా చల్లుతుంటారు, అందరికి పంటలు పండుతుంటావు. కానీ మనం మాత్రము ఏమని విమర్శిస్తాము? చూసి కాసి కూడా చెరువులో నీళ్ళు లేవు, ఆడ ఒరమెళ్ళిపోయినవి అది చూసి నిజంగా విమర్శించండి, అది ఒప్పుకుంటాము. ఈ విధంగా మన జయనాగేశ్వర రెడ్డి ఎప్పుడు అలాంటివి చేయడు. ఆయన ఎప్పుడు అభివృద్ధిలోనే ఉంటాడు. ప్రతిరోజు ఆయన నిద్రిస్తున్నప్పుడు కూడా ఎమ్మిగనూరు పట్టణంలో ఎలా ఉంది, పల్లెటూరులో ఎలా ఉన్నారు, నాయకులు ఎలా ఉన్నారు, వాళ్ళ పనులు ఏమున్నాయి, ఎక్కడున్నామని ఆలోచిస్తుంటారే తప్ప వేరే విధంగా ఆలోచించరు. కాబట్టి ఇక్కడ మన అమాయకులు అనామకులు విమర్శించిన దానిని ఎవరు పట్టించుకోవద్దండి. ఇలాంటివి ఎన్నో వస్తుంటాయి. కొన్ని ఒక ఉదాహరణ ఏముందంటే, నాశనమునకు ముందు గర్వం నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచును అనేది ఒక సామెత ఉంది. ఆ విధంగా మనం ఎప్పుడైతే పడిపోతున్నామో అప్పుడే మనకు అహంకారం ఉంటుంది. ఆ అహంకారంతో ఎవరు బ్రతికినా, ఎంత లేచిన వ్యక్తినా, ప్రపంచాన్ని ఏలినోడైనా కూడా పడిపోతాడనేది గుర్తించాలి. ఆ విధంగా గుర్తించినప్పుడే మనము ఈ విధంగా అభివృద్ధి చెందుతామని ఆలోచించాలి. ఏదే విమర్శలు ఉన్నప్పుడే విమర్శించాలి, లేని వాటిని సృష్టించరాదు. మనసు స్థిమితం లేని వాళ్ళు మాత్రము ఎప్పుడు లేని వాటినే సృష్టిస్తూనే ఉంటారు. కాబట్టి ఇలాంటి వాటిని ఎవరు పట్టించుకోకుండా మన జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు అందరూ ఉండాలని ఇక్కడ వచ్చిన వారినందరికీ నా యొక్క చేతులు జోడించి నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
నిన్న జరిగినటువంటి పత్రికా ప్రకటనలో అయితేనేమి, విలేకరుల సమావేశంలో అయితేనేమి, ఒక అనామకుడిగా మాట్లాడినటువంటి ఒక వ్యక్తి, ఆ వ్యక్తికి గుర్తింపు వచ్చిందంటే మా ఎమ్మెల్యే గారు అయినటువంటి బివి జయనాగేశ్వర రెడ్డి గారే అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా, మీరు మాట్లాడుతున్నారే, మీరు మాట్లాడే ప్రతి మాటకు కాలం చెల్లుబాటు చెబుతుంది మీకు. ఎందుకు ఈ విషయాన్ని నేను గుర్తు చేస్తున్నానంటే, ఒక గుర్తింపు ఇచ్చిన వ్యక్తిని, తల్లి పాలు ఇచ్చినటువంటి వ్యక్తిని నువ్వు రొమ్ము గుద్దుతున్నావు. జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది, లేకపోతే మటుకు తగిన పరిణామాలు మీరు చూస్తారు. ఖచ్చితంగా అవి ఏమనేది మేము కూడా చేస్తాము. ఇంకా ఒక నాయకుడు, గ్రామంలో ఉన్నటువంటి ఒక నాయకుడు కూడా మాట్లాడాడు, రెడ్ బుక్ ఆ బుక్ ఈ బుక్ అని. రెడ్ బుక్ ఇంకా ఓపెన్ చేయలేదు. రెడ్ బుక్కే ఇంత మీరు ఎదబడితే ఇంకా మా నాయకుడు నిజంగా చూస్తే మటుకు మీకు ఊర్లు ఇడిచాల్సి వస్తుంది. మేము అటువంటి పనికి మేము పోము. మా నాయకునికి ఆ లక్షణాలు లేవు. మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మా జాతీయ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అయితేనేమి, ఏవైతే డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా నడుచుకోవాలని చెప్పేసి ప్రతి నాయకునికి, ప్రతి కార్యకర్తకి, ప్రతి ఎమ్మెల్యే గారికి, ప్రతి మంత్రికి కూడా మా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు అయితేనేమి, మా మంత్రులు గారు అయితేనేమి, మాకున్నటువంటి నాయకులు కూడా మేము రాజ్యాంగం బట్టి మేము ముందుకు వెళుతున్నాము. వారి మాటలు తూచా తప్పకుండా మేమందరము వాటి ఆధారంగానే మేము మాట్లాడడం కూడా జరుగుతుంది. మిమ్మల్ని మాట్లాడాలంటే ఒక్క మాటలో కిందికి పడేయగలం, కానీ మాకొద్దు. మీకు తెలిసిండాల మేలు ఎవరికి జరిగింది, కీడు ఎవరికి చేశారు. మేము టీడీపీలో ఉన్నప్పటికీ మా భూములను మీరు చేయలేదా? వైసీపీ నాయకులకు మీకు తెలియదా? మీరు ప్యాకేజీల కోసమే మీరు పని చేస్తున్నారు కాబట్టి మీరు ప్యాకేజీ కాడే అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. నిజంగా చెప్తున్నా, ఈరోజు సవాల్ నేను ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాను ఇంత ధైర్యంగా అంటే, మా ఎమ్మెల్యే గారు నీతి నిజాయితీగా పనిచేస్తున్నాడు. ఆ నీతి నిజాయితీ కోసమే గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ ఈరోజు ప్రతి ఎకరాకి నీళ్ళు ఇచ్చి ప్రతి రైతు కంట్లో సంతోషాన్ని, వాళ్ళ యొక్క ముఖాల్లో సంతోషాన్ని వెలిబుచ్చుతున్నాడంటే దానికి ఒక గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ తెచ్చినటువంటి ఘనత ఒక బీవీ కుటుంబానికి చెల్లుతుందని చెప్పేసి సభంగా ముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా, అదేవిధంగా హాలహర్వి గ్రామంలో ఉన్నటువంటి ల్యాండ్ సీలింగ్ భూములను మీరు మా సారి ఆ రోజు నీకు గుర్తింపు వచ్చిందంటే చాలామంది నాయకులు నీకు ఆ పోస్టు ఎల్ఎల్సి డైరెక్టర్ పోస్ట్ ఇస్తుంటే చాలామంది అబ్జెక్షన్ చేశారు. ఆయన నీ మీద విశ్వాసం పెట్టి నీకు ఒక పదవి కట్టి పెడితే ఈరోజు మా సారినే మీరు విమర్శిస్తారా? ఇది ఎంతవరకు సమంజసం? నోరు అదుపులో పెట్టుకోండి. మీకు సబ్జెక్ట్ అస్సలకి లేదు. మీరు సబ్జెక్ట్ ఉందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, కానీ మీరు మీ దగ్గర ఎటువంటి సబ్జెక్ట్ లేదు, మీ నాయకుల దగ్గర లేదు. మీకు సబ్జెక్ట్ తెలిస్తే మాట్లాడండి, సబ్జెక్ట్ మీ దగ్గర లేదు కాబట్టి మీకు పార్టీ మారినప్పటి నుంచి ఒక మతి స్థిమితం లేని వ్యక్తిగా మీరు ఉన్నారు. మీకు ఒక ఎర్రగడ్డ హాస్పిటలే మీకు ఒక నిజమైన గుర్తింపు అని చెప్పేసి సభముఖంగా మీకు తెలియజేస్తున్నాను.
వాళ్ళకు లేకుండా ఉన్నటువంటి ఈ వైసీపీ నాయకులు ఈరోజు వచ్చి మాట్లాడుతున్నారు. ఆ రోజు మా జయనాగేశ్వరరెడ్డిని తీసుకొని పోయి మేము ఆ పనులు పరిశీలించి దాని గురించి ఎంక్వైరీ చేయించడం జరిగింది. అది ఒకటి. లాస్ట్ ఇయర్లోన చాలామంది రైతులు పంటల మధ్యలోనే కోసేసుకున్నారు, ఎందుకంటే నీరు లేవు ఆ చెరువులో. కానీ ఈరోజు చూస్తే మా జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాలతో మేము నీళ్లు లేవు, పంపు సెట్లు ఇలా చెడిపోయినాయని ఒక మాట చెప్పేపాటికి ఆయన స్పందించి ఎల్ఎల్సి నీళ్లు వృధాగా పోతున్నాయని చెప్పి మన డిఈ వాళ్ళకి చెప్పి నీళ్లు విడుదల చేయడం జరిగింది. అదే ముఖంగా ఈరోజు ఆయన చేతులు చూడండి, ఒకసారి పత్రికా ముఖంగా చూపిస్తున్నాము, ఒకసారి చేతులు చూడండి, చేతులు చూపిస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఎల్ఎల్సి నీళ్లు వదలడానికి ఎంత కష్టపడ్డామో అది పత్రికా ముఖంగా చాలామంది విలేకరులు కూడా చూసినారు. ఈయన గారి చేతులు చూడండి, ఎందుకంటే ఆ కాలువలో ఉన్న ప్రతి ముళ్ళ కంపలు ప్రతిదీ తీసేసి 10 రోజుల నుంచి నీళ్లు పారుతున్నాయి. ఈ వైసీపీ నాయకులు మాట్లాడడం జరిగింది నీళ్లు లేవని. ఒక అనామకుడు మాట్లాడుతున్నాను నిన్న, ఆయనలాగా మా మాచపురంలోనే మేడలు కట్టలేదు, ఏమి నీళ్లు లేవంట. ఈరోజు సవాలు విసురుతున్నాము, ఇదే నాయకులు అందరూ వస్తున్నాము, ఆడికొచ్చి ఒకసారి చూడండి చెరువులో నీళ్లు ఉన్నాయి ఏమున్నాయి. ఆయన గారు 5 ఎకరాల పొలం ఏమో ఎంతో ఉంది ఆయనకు, ఆ పొలం కౌలుకి ఇచ్చాడు. ఆయన కౌలు ఏ విధంగా వస్తుంది, వరి వేస్తేనే కౌలు ఇచ్చినాడు ఆయన రైతు.
అది కౌలుకి ఇచ్చినాడంటే అక్కడ కౌలు వేసుకున్న రైతును అడగండి, నీళ్ళు ఏ నీళ్ళతోటి వరి వేసుకున్నాడు అన్నది. అది తెలుసుకొని మాట్లాడాలా ఎవరైనా కానీ. విమర్శలు చేయడం మంచిది కాదు. కాబట్టి గడ్డం నారాయణ రెడ్డి గారిని కూడా, నేను చిన్న పిల్లోడైనా నేను కూడా పార్టీలో నాకు 28 సంవత్సరాలు, నేను ఆ గురు రాఘవేంద్ర ప్రాజెక్టు స్టార్ట్ చేసేటప్పుడు నా వయసు మహా అంటే 8-9 సంవత్సరాలు. అప్పటి నుంచి నేను చూసినాను పని అంటే ఏమి, పనితనం అంటే ఏమనేది ఒక టీడీపీలోనే ఉంది. ఆయన కూడా మొన్నటి వరకు టీడీపీలోనే కొనసాగాడు. మేము ఎంతో గౌరవిస్తుంటాం ఆయన్ని. కానీ ఈరోజు నేను చిన్నపిల్లాడైనా ఆయన విమర్శలు ఎందుకు చేస్తున్నానంటే ఆయన మాట్లాడడం తప్పు. ఎందుకంటే ఎవరు అనామకులు వాళ్ళు చెప్పిన మాటలు మీరు మాట్లాడడం మంచిది కాదు. పెద్దవారు కాబట్టి మీరు దాని గురించి తెలుసుకొని మంచిగా మాట్లాడితే బాగుంటుంది. అలాగే ఈరోజు సవాలు విసిరినటువంటి నాయకులకు కూడా, మాచాపురం నాయకులకు చాలామందికి చెప్తున్నాను, పెన్షన్లు ఆ రోజు ఈరోజు గౌరవ మాచాపురం గ్రామ అధ్యక్షులుగా, వైఎస్ఆర్ గ్రామ అధ్యక్షులుగా ఉన్న పెద్ద మనిషికి, పెద్ద ఆయనకు కూడా ఆ రోజు టీడీపీ లాస్ట్ ఇయర్లో పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వార్డు మెంబర్, 1వ వార్డు మెంబర్ పరిశీలన గారికి కూడా టీడీపీ హయాంలోనే పెన్షన్ ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఈరోజు పెన్షన్ తీసేసినారు. ఎందుకంటే వైసీపీ వచ్చింది, వాళ్ళే తీసేసుకున్నారు. కానీ ఈయన చెప్తున్నాడు కోటేశ్వరరావు గారు మంచి మనసుతోటి పెన్షన్ వార్డు మెంబర్ కూడా ఇప్పించినాడని. ఆ రోజు కాశింబల్ గారు ఇప్పించినప్పుడు ఆయన వాళ్ళ పక్క నుండి చేస్తే సంసారము, పక్క పార్టీ లేకపోతే వ్యభిచారం అవుతుంది. కాబట్టి ఇది ఒకసారి తెలుసుకునాల మాట్లాడిన నాయకులు కూడా మనం ఏ విధంగా ఉంటున్నాము, ఏ విధంగా. ఈరోజు దర్జాగా నిన్న వెళ్ళి కూర్చున్నారు. అదే రైతులు కూడా అక్కడ ఏం చేసినారంటే వాళ్ళు పొలాలు వేసుకొని పచ్చగా పంటలు పండించుకుంటున్నారు. ఈరోజు వరిమెల్లు దగ్గరకు వస్తే విలేకరులు కూడా అందరికి చూపిస్తాను. ఆయన ఛాలెంజ్ ఇసిరాడు కదా రమ్మని, వస్తున్నాం, మళ్ళీ వాళ్ళు కూడా వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ పొలాలు పచ్చగా అయినాయి. ఈరోజు అది చూసుకోవాలి కానీ రాజకీయాలు అది ఇది మాట్లాడడం మంచిది కాదు. కాబట్టి మీరు చేసిన ప్రతి భాగవతం గెలుపుతున్నాం, ప్రతిదీ వస్తుంది. త్వరలోనే సినిమా స్టార్ట్ అవుతుంది. రెడ్ బుక్ గురించి కూడా మాట్లాడినారు కాబట్టి ఆ రెడ్ బుక్ ఏదో చూపిస్తాం. అదే రెడ్ బుక్లు తెరుస్తారని ఈరోజు రాజీనామాలు చేసి పారిపోయే స్థితిలో ఉన్నారు మీరు. కాబట్టి అవన్నీ వెలికి తీసే పనిలో మేము కూడా ఉన్నాము. ఏమి సీజనల్ హాస్టళ్ళు నడిపారు, ప్రతిదీ చేశారు, ప్రతి పనికి మా దగ్గర కౌంటర్ ఉంది. కానీ ఎందుకంటే మేము ప్రతి ఒక్కరిని విమర్శించుకుంటూ పోతే మంచిది కాదని ఒక ఉద్దేశంతో మాకు మా పార్టీ ఒక ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే దాన్ని మేము మనసులో పెట్టుకుని ప్రతిదాన్ని గౌరవిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పార్టీలు ఇవి ఉండొచ్చు, లేకపోవచ్చు, ప్రజలు మంచిగా ఉండాలని. మా నాయకుడు అంట కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాడంట. ఒక ఆయన మాట్లాడుతున్నాడు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడి వాళ్ళు వాళ్ళ సొంతము నాన్నను చంపితే కూడా ఆ రోజు కక్షలు కార్పణ్యాలకు దిగింటే ఇప్పటి వరకు మాచాపురంలో చాలామంది బలైపోయేవారు. కానీ అవన్నీ వాళ్ళు అనుకోలేదు కాబట్టి వాటిని అన్నిటినీ వదిలేసి ప్రశాంతమైన మాచాపురాన్ని కావాలని వాళ్ళు 25 సంవత్సరాలు పాలించినారబ్బా, మీకు తెలియదేమో అది. అది తెలుసుకొని మీరే మాట్లాడుతున్నారు. 25 సంవత్సరాలు పాలించినాడు. రాజ్యాంగం గురించి మాట్లాడినారు, రాజ్యాంగాన్ని గురించి తెలుసుకొని ఏదైనా కానీ మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి ఇవన్నీ గుర్తు చేసుకొని ప్రతి ఒక్కరు మంచిగా మాట్లాడి అభివృద్ధికి సహకరించండి. ఇంకా ఏదైనా మేము పని చేయకపోతే ఈ విధంగానే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినా కూడా బాగుంటుంది. కానీ మీరు లాస్ట్ ఇయర్ 5 ఇయర్స్ ఏం చేశారు? ఇదే ఇక్కడ మా ముందున్నటువంటి భవనంలో గౌరవ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు వస్తే ఆయనకి ఇచ్చారు పంప్ హౌస్ గురించి. అది ఆ లెటర్ యాడికి పోయిందో కూడా ఇప్పటి వరకు లేదు. మళ్ళీ ఆయన డబ్బులు ఇవ్వలేదా? ఎందుకు చేయించలేదు? లాస్ట్ 5 ఇయర్స్ మీరు ఎందుకు పని చేయించలేదు? ఈరోజు మీరున్నప్పుడే మీరు అధికారంలో ఉంటే ఏవి కనపడవు. మీరు అధికారం పోయేపాటికి మొత్తం అన్నీ రైతులుగా అని చెప్తున్నారు. రైతులు గంగవరం పంప్ హౌస్ గురించి 1000 రూపాయలు డబ్బులు ఎత్తినారంటనని చెప్తున్నారు. ఎవరెవరు ఇచ్చినారు? లాస్ట్ ఇయర్ పంప్ హౌస్లు ఇదే పత్రికా ముఖంగా విలేకరులు కూడా అడగాలని నేను ఒకటి అడుగుతున్నాను. ఎందుకంటే మీరు లాస్ట్ ఇయర్ ఒక రైతు దగ్గర 1000 రూపాయలు వసూలు చేసి వాళ్ళ నాయకులు పంచుకొని తిన్నారు. కానీ మీరు విలేకరులు కూడా అది ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు అడగాల. ఎందుకంటే మీరు ఆ రోజు 1000 రూపాయలు డబ్బులు ఎత్తినారు కదన్న, ఈ రోజు అంటే పంప్ హౌస్ రిపేర్ ఉంది, వీళ్ళు డబ్బులు అడుగుతున్నారు. ఆ రోజు ఏ రిపేర్ లేకున్నా డబ్బులు ఇచ్చినారు. ఈ రోజు ఒక పైసా ఇవ్వకపోయినా మా ఊర్లో ఒక ముగ్గురు, ఇబ్రాంపురంలో ఒక ఇద్దరు, నందవరంలో ఒక ఇద్దరు, 5 మంది రైతులు కలిసి వాళ్ళు చెరువు 50-50 వేలు ఖర్చు పెట్టి ఇప్పటిదాకా 1.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పంప్ సెట్ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇవన్నీ రైతులు బాగుపడకూడదు, మధ్యలోనే పంటలు కోసుకోవాలని ఒక దురుద్దేశంతో ఈరోజు వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు. కాబట్టి దీన్నంతా ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు. మా ఊర్లోకి వస్తే వాళ్ళని చీకొడుతున్నారు, ఎందుకంటే చీదర కొడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు పంటలు వేసుకుంటుంటే ఈరోజు నీళ్లు పారుతుంటే వీళ్ళు ఇటువంటి అబద్ధాలు చెప్తున్నారు. కాబట్టి దీన్ని కూడా తెలుసుకొని వాళ్ళు మంచిగా మాట్లాడి ఇవన్నీ ఇట్లకి క్షమాపణ చెప్తే బాగుంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గారిని విమర్శిస్తున్నాడు ఆయన, అది విమర్శించే ముందు మనకు మంచిది కాదని నా మనవి. కాబట్టి చేరువచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనం.